హాయ్ హలో అందరికీ, నేను మీ పార్వతి ఓరిగంటి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Bhanu Jhanu vlogs. ఇది తొలిఏకాదశి రోజు వీడియో, అంటే నిన్నటి వీడియో అనమాట, ఫుల్ వీడియో. అయితే నేను ఆ రోజు ఎట్లా స్టార్ట్ చేశాను, ఏమేం చేసుకున్నా ఏంటి అన్నది ఫుల్ వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడాలని లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసిన తర్వాత మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఫస్ట్ అయితే లెగ్గానే తలస్నానం చేసేసి మనం స్టవ్ అవన్నీ కూడా నేను ముందు రోజు నైటే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్కి కూడా మనం ప్రసాదం అవి వండుతాం కాబట్టి స్టవ్ కూడా మళ్ళీ ఒకసారి శుభ్రంగా తుడిచేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకున్న తర్వాత మన తాళిబొట్టుకి కూడా మనం పసుపు రాసుకోవాలి. మనం ఎప్పుడన్నా పూజ చేసేటప్పుడు తాళిబొట్టుకి మనకి కొంచెం పసుపుది తాడు ఉంటుంది కాబట్టి ఆ తాడు పేలిపోయినట్టుగా తెల్లగా అవ్వకూడదు. అందుకని నేను సూత్రాలకు కూడా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఏంటంటే పరవన్నంకి రెడీ చేసుకొని పరవన్నం కడిగి సిమ్లో పెట్టేసుకొని ఈలోపు వేరే పని అంతా చూసుకుందాం అనుకున్నా. యాక్చువల్గా ఇంట్లో ఉండే వాళ్ళు ఏంటంటే ముందు రోజే మొత్తం రెడీ చేసుకొని పెట్టుకుంటారు. కాకపోతే ఏంటంటే నేను డ్యూటీకి వెళ్తే నాకు నైట్ టైం అవ్వదు కాబట్టి నైట్ టైం ఓన్లీ స్టవ్ ఒకటి కడిగేసుకొని ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ఇంకా కావాల్సినవన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచి పూజ చేసుకుందాము అన్నట్టుగా నేను ఇప్పుడు పరవన్నం కోసం అయితే రెడీ చేసుకుంటున్నా. ఈ గిన్నె నేను రీసెంట్గా వన్ టౌన్ వెళ్ళినప్పుడు కొని తెచ్చుకున్నా. నా దగ్గర ఇత్తడి గిన్నెలు ఏమీ లేవు, ఒక్కొక్క వస్తువు కొనుక్కోవాలి అన్నట్టుగా పోయినసారి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకొని పెట్టుకున్నా. ఇంకా లక్కీగా ఏంటంటే తొలిఏకాదశి వచ్చింది కాబట్టి ఇంకా ఈ రోజు స్వామివారికి పెట్టే నైవేద్యంతో ఈ గిన్నె స్టార్ట్ చేయాలని ఇంకా నైవేద్యం అయితే వండాను. నైవేద్యం వండే గిన్నెకి కూడా మనం పసుపు కుంకుమ పెట్టుకోవాలి. నేనైతే పసుపు కుంకుమ బొట్టు పెట్టుకొని దండం పెట్టుకొని అప్పుడు స్టవ్ వెలిగించుకుంటానమాట. ఎందుకంటే ఏ నైవేద్యం కూడా మనం రుచి చూడకుండా వండుతాం కదా, అందుకని చెప్పి నైవేద్యాలన్నీ కూడా మంచిగా రావాలి, ఎలాంటి చెడు ఎలాంటి ఆటంకం ఉండకూడదని చెప్పి ముందు అగ్నిదేవుడికి నమస్కారం చేసుకొని అప్పుడు ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. పూజ చేసేటప్పుడు మాత్రం నేను, ఎందుకంటే పూజ చేసేటప్పుడు మనం ఎక్కువ నైవేద్యాలు మనం అంటే టేస్ట్లు చూడడం ఎట్లా ఉన్నాయి ఏంటి అన్నది చూసుకోం కాబట్టి ఎట్లా ఉన్నా మంచిగా రావాలి ఎట్లా వండినా అని ఇంకా అగ్నిదేవుడికైతే దండం పెట్టుకుంటా. ఈలోపు సిమ్లో పెట్టేసి ఇంకా గుమ్మాలకి పసుపు కుంకుమ అవి రాసుకొని తులసమ్మకు కూడా బొట్లు పెట్టుకుంటున్నా. ఇంట్లో ఉండే వాళ్ళు ఏంటంటే ఇవన్నీ ముందు రోజే చక్కగా రెడీ చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. నాకేంటంటే డ్యూటీకి వెళ్ళిపోతాను కాబట్టి నాకు ఇంకా ఆ రోజు అవ్వలేదు. ఇంకా నేను తులసమ్మని కడగకుండా నార్మల్గా తడి క్లాత్ అయితే తుడుచుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మెట్లన్నీ కడిగేసి తుడిచేసినాక నేను తులసమ్మ మొక్కని కడగడం మర్చిపోయి ఇంకా అందుకే తడిగుడ్డతో అయితే తుడుచుకొని పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. నేను చక్కగా చేతులతోనే పెట్టుకుంటాను. నాకు చేతులతో అంత పెద్దగా పెట్టడం రాకపోయినా ఏదో నాకు వచ్చినట్టుగా పెట్టుకుంటున్నా. ఈలోపు అన్నం కూడా కొంచెం లైట్గా ఉడుకుతూ ఉంది. సిమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఇంకా పరవన్నం కూడా అడుగంటకుండా ఉంటుందన్నమాట.
ఇంక ఈ లోపు వడపప్పు, పానకం మనం చలివిడి కోసం కూడా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. వడపప్పు కూడా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకుంటే ఇది కూడా నానుతూ ఉంటుంది. ఇంకా చలిమిడికి నేను పిండి దీపాలకు కూడా చేసుకుందాం అనుకున్నాను. నార్మల్గా అయితే అసలు నేను పిండి దీపాలు పెడదామని అనుకోలేదు. ఎందుకంటే నాకు అసలు నైట్ పడుకునేటప్పుడు బాగా అలసటగా అనిపించింది. మార్నింగ్ లేచి ఇంకా ఈ ఒక్కదాన్ని ఇవన్నీ చేసుకోలేను అనుకొని పడుకున్నాను. ఇంకా సరే ఉన్న దాంట్లో ఎట్లా ఒకటి నార్మల్గా దీపం పెట్టుకుందామని, సరే ఇంకా ఎట్లాగో ఇవన్నీ చేస్తున్నాను కదా, ఇంకా జాను కూడా ఎట్లాగో లెగలేదు కాబట్టి మన పని కూడా ఇంకా ఈజీగా అయిపోతుంది అని చెప్పి ఇంకా సడన్గా మళ్ళీ నేను పిండి దీపాలు అవన్నీ పెట్టుకుందామని చెప్పి ఇంకా పిండి దీపాలు కూడా అన్ని పీఠంలా పెట్టుకుంటున్నాను అనమాట. అసలు పీఠం పెట్టుకుందామనే ఆలోచన నాకు ముందు నుంచి ఉన్నా సరే దీని ముందు రోజున అయితే నాకు కొంచెం అలసటగా అనిపించి ఇంక ఇవన్నీ చేయకూడదు అనుకున్నా. ఇంకెందుకో దేవుడి దయ వల్ల మార్నింగ్ అంతా మంచిగా అనిపించింది. అందుకే నేను పీఠం దగ్గర పెట్టే దగ్గర మళ్ళీ ఒకసారి మొత్తం తడిగుడ్డతో తుడుచుకొని పసుపు కుంకుమ వేసుకొని ముగ్గు వేసుకొని పీఠం కూడా నేను ఇంకా పసుపు కుంకుమలతో అలంకరించుకుంటున్నాను. మనం పీఠం పెట్టుకునే పీట కూడా నిండుగా కలగా ఉండాలన్నమాట. ఈ పీటలు ఏంటంటే మా పెళ్లి పీటలు అనమాట. ఇంకా వీటిని నేను దేనికి వాడకుండా ఇట్లా దేవుడి కోసమే వాడాలి అని చెప్పి నాకు దేవుడి గది అనేది సపరేట్గా ఏమీ లేదు. అందుకని నేను దేవుడి పీఠంని మా బెడ్రూమ్లోనే అంటే అదర్ రూమ్లోనే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా తప్పు అయినా సరే ఇంకా ఏం చేస్తాం, ఇంకా చిన్న గదులైనా ఇంకా సపరేట్గా లేదు కాబట్టి ఇంకా దేవుడే అర్థం చేసుకుంటారు. ఇవన్నీ రెడీ చేసుకునేటప్పుడే మనం కొంచెం బియ్యం పిండితో పిండి దీపాలు అనేవి మనం కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగా పిండి దీపాలు కలుపుకొని పక్కన పెట్టుకుంటే పిండి దీపాలు అనేది పగులు లేకుండా చక్కగా రౌండ్గా నీట్గా వస్తాయన్నమాట. కొంచెం బెల్లం కొంచెం పాలు వేసుకుంటాను. నేను ముందు రోజు అనుకున్నాను కానీ అసలు మార్నింగ్ ఎట్లా ఉంటుందో తెలియదు అని చెప్పి ఇంక నేను ఆవు పాలు అయితే తీసుకురాకుండా నార్మల్గా ప్యాకెట్ పాలు ఉంటాయి కదా, ఆ ప్యాకెట్ పాలే కొంచెం తీసుకొని పక్కన పెట్టుకొని ఆ పాలు కొంచెం బెల్లం వేసుకొని పిండి దీపాలకైతే ముందుగా కలుపుకొని పెట్టుకున్నా. ఇంకొంచెం పిండి ఏమో పక్కన పెట్టుకుని అందులో కొంచెం ఎక్కువ బెల్లం కలుపుకొని చలిమిడిలా చేసుకొని అది కూడా ఒక ముద్ద పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ చేసేటప్పుడే నాకెందుకో నైవేద్యం ఇంకేమన్నా చేస్తే స్వామివారికి మంచిగా ఇంకా నిండుగా ఉంటుంది అనిపించి ఇంకా పులిహోరకు కూడా అప్పటికప్పుడు బియ్యం అయితే కడిగి పెట్టేసుకొని పులిహోరకు కూడా రెడీ చేసుకొని పులిహోర కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకో నాకు దేవుడికి ఏదైనా నైవేద్యం పెట్టాలి అంటే ఇంకా ఓపిక ఉంటే మాత్రం మొత్తం ఫుల్గా పెట్టుకుంటాను నైవేద్యాలు నిండుగా. ఇంకా ఓపిక లేదు అనుకుంటే మాత్రం నేను ఇంకా ఒక పరమాన్నంతో అయితే సరిపెట్టేస్తాను. నేను పీఠం పెట్టుకున్నప్పుడు నేను పేపర్ యూస్ చేయను. నార్మల్గా దేవుడి మందిరంలో కూడా ఎక్కువ పేపర్ వాడను. ఇంకా పీఠం మీద కూడా నేను ఎప్పుడూ ఆరెంజ్ క్లాత్ ఒకటి నా దగ్గర ఉంటుంది. ఇంకా అదే నేను పీట మీద అయితే వేసేసుకొని ఇంకా నేను ఏదైతే పీఠం మీద ఫోటో పెట్టాలి ఇంకా స్వామివారిది అనుకున్నానో ఆ ఫోటో కూడా నేను ఒకసారి శుభ్రంగా తడిగుడ్డతో తుడుచుకొని బొట్టులు అవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. నేను నార్మల్గానే పూజ గది ఎప్పటికప్పుడు ఇంకా స్నానం 3 రోజులు స్నానం ఉంటుంది కదా, అప్పుడే ఎప్పటికప్పుడు స్నానం అయిన తర్వాత నేను అన్నీ శుభ్రం చేసుకుంటా. అయినా సరే ఈరోజు మళ్ళీ మనం విడిగా పీఠం పెడుతున్నాం, మళ్ళీ విడిగా మంచిగా శుభ్రం చేసుకుంటే మంచిదని చెప్పి ఇంక మళ్ళీ ఒకసారి శుభ్రం చేసుకొని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. స్వామివారికి మంచిగా బొట్లన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా స్వామివారిని పూలు అవన్నీ పెట్టి మంచిగా అలంకరించుకొని ఫైనల్గా మంచిగా చక్కగా హ్యాపీగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. పూజ చేసేటప్పుడు వీడియో ఏమీ తీయలేదు. పూజ అనేది శ్రద్ధతో చేయాలి, ఇంకా వీడియోస్ అవన్నీ తీయకూడదు అని చెప్పి పూజ చేసేటప్పుడు ఫోన్ అయితే తీయకుండా పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నేను వీడియో అనేది తీసుకున్నా. నేను వీడియో తీసేటప్పటికే ఒక దీపం కూడా కొండెక్కిపోయిందనమాట. ఇంకా అప్పుడు వీడియో తీసుకున్నా. అప్పటి వరకు నేను ఏంటంటే దేవుడి సూత్రాలు అవన్నీ మంత్రాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చదువుకుంటూ కూర్చున్నాను. ఇంకా ఇక్కడ నేను మొన్న మీషోలో ఆర్డర్ పెట్టుకున్న స్వామివారి పాదాలు కూడా ఇక్కడ పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. స్వామివారి పాదాలు పెట్టుకొని పూజ చేస్తే నాకు ఎందుకో స్వామివారి ఇంట్లోనే ఉన్నట్టు అనిపించింది. ఇంకా నైవేద్యాలన్నీ నిండుగా పెడితే ఈరోజు స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ పెట్టాలి. కానీ అవన్నీ పెట్టే ఇంకా టైము ఓపిక లేక నేను నాకు తోచినవన్నీ చేశానన్నమాట. పానకం, తర్వాత పేలాల పిండి కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశా. తర్వాత పులిహోర, పరమన్నం, చలిమిడి, వడపప్పు, అరటిపళ్ళు అవైతే అవన్నీ పెట్టుకొని నిండుగా అనిపించిద్ది నాకు ఇట్లా పూజ చేసుకున్న రోజు మాత్రం. నేను ఇంకా రెసిపీస్ ఏమీ కూడా వీడియోస్ తీయలేదు. ఇంకా ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు రెసిపీస్ అనేవి వీడియోస్ తీయచ్చులే, ఇంకెప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు పూజలు చేస్తూనే ఉంటాం కదా అన్నట్టుగా ఇంకా నేను రెసిపీస్ అయితే వీడియో ఏమీ తీయలేదనమాట. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ ఈ వీడియో అయితే మీకు నచ్చితే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంతకీ మీ ఇంట్లో మీరు ఈ తొలి ఏకాదశిని ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో, మంచిగా ఎట్లా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.